ఇప్పుడు doctor care homeopathy Andhra Pradesh, Telangana అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్. అపాయింట్మెంట్ కోసం వెంటనే కాల్ చేయండి seven double three seven double five zero two eight zero seven six seven five double zero seven triple zero.
ఆయుర్వేదానికి భారతదేశం నిలయం అనడంలో సందేహం లేదు. అయితే భారతదేశం ఆయుర్వేదానికి ఎందుకు నిలయంగా మారింది అంటే భారతదేశంలో ఉన్న బోలెడన్ని మొక్కలు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఈ ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి అని చాలామందికి అవగాహన ఉండదు. దాన్ని ఏ విధంగా వాడాలో కూడా తెలియదు. అయితే ఈ మొక్కల్ని ఏ విధంగా వాడాలి, ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఏంటి, ఈ విషయాల గురించి మన ఛానల్ ద్వారా ఎంతో అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే యామిని గారు మనకి ఎన్నో మొక్కల గురించి వివరిస్తూ ఉన్నారు. చాలా వీడియోస్ చేసి ఉన్నాం యామిని గారితో. తను స్వతహాగా అగ్రికల్చరల్ బీఎస్సీ అయ్యుండి ఎంతో చక్కగా తను ఒక చిన్న నర్సరీని ఏర్పాటు చేసుకొని దానిలో ఔషధ గుణాలకి సంబంధించిన మొక్కల్ని పెంపకం చేస్తూ తను ఈ సర్వీస్ని చేస్తూ ఉంది. అందులో భాగంగా అసలు ఏ ఔషధ గుణాలు కలిగిన మొక్కని ఈరోజు మనకి పరిచయం చేయబోతుంది అన్న విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ అమ్మి.
హలో అండి.
సో చెప్పండి, ఈరోజు ఏ ఔషధ గుణం కలిగిన మొక్కని మాకు ఈ ఛానల్ ద్వారా పరిచయం చేయబోతున్నారు, దాంట్లో ఏంటి సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, దాని గురించి చెప్పండి.
ఈరోజు ఇండిగో మొక్క గురించి చెప్పబోతున్నానండి.
ఇండిగో.
ఇండిగో దీన్ని తెలుగులో <laughs> ఇండిగో తెలుగులో నీలి అంటారు.
ఓకే, కారు విన్నాం కానీ ఇండిగో మొక్క వినలేదు. ఓకే
సో పేరు బట్టి మీకు అర్థం అవ్వాలి, ఇది నీకు నీలి రంగు ఇస్తుంది. అంటే ఈ ఆకుల నుంచి మీరు నీలి రంగు అనేది మీరు ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. సో న్యాచురల్ డై లాగా పనికొస్తుంది.
ఓకే
దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ఇండిగోఫెరా టింక్టోరియా. మీకు దీనికి చూస్తే ఆకులు చూస్తే కనుక సడన్గా చూస్తే మీరు మునగ చెట్టు అనుకుంటారు, మునగాకుల్లాగే ఉంటాయి సేమ్. కాకపోతే మునగాకులు బాగా రౌండ్గా ఉంటాయి, ఇవి ఓవెల్ షేప్లో ఉంటాయి. అండ్ మీకు ఇది వచ్చేసి త్రీ ఫీట్ హైట్ దాకా పెరుగుతుందండి. అండ్ పింక్ ఫ్లవర్స్ వస్తాయి, బ్యూటిఫుల్ పింక్ ఫ్లవర్స్ వస్తాయి, చాలా అందంగా ఉంటుందండి చెట్టు కూడా. అండ్ దీనికి నీలి రంగు అనేది దేని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారంటే ఈ ఆకుల నుంచి, ఇంకా కింద రూట్స్ నుంచి అండి. రూట్స్ మీద ఉన్న బెరడు నుంచి నీలి రంగు అనేది తీస్తారు,
ఓకే, రూట్స్ నుంచి కూడా రంగు వస్తుంది, ఆకుల నుంచే కాకుండా,
వస్తుందండి. అవునండి, ఎక్కువ మటుకు ఆకుల నుంచి తీస్తారు. ఎందుకంటే రూట్స్ అనేవి మీకు డ్యామేజ్ అయితే కనుక మళ్ళీ ప్లాంట్ అంతా డ్యామేజ్ అవుతుంది కదా.
మొక్క పెరగదు కాబట్టి.
సో దీని రూట్స్ అనేవి వుడ్డీ రూట్స్ ఉంటాయి. అంటే మీకు రూట్స్ అనేవి మొత్తం చెక్క చెక్కగా ఉంటాయి. దాని మీద ఉన్న బెరడుకి బ్లూ, సేమ్ డార్క్ బ్లూ రంగులో ఉంటాయండి. సో దాని నుంచి ఇంకా ఈ ఆకుల నుంచి కూడా మీరు నీలి రంగు అనేది ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు.
ఓకే,
అండ్ మీకు ఈ ఆకు వచ్చేసి న్యాచురల్ డై లాగా పనికొస్తుంది. అంటే మీరు బట్టల్ని బట్టల్ని డై చేసుకోవచ్చు ఈ రంగుతో.
ఓకే.
అండ్
అంటే మనకి వైట్ క్లోత్స్ని నీలి రంగులో ముంచుతూ ఉంటారు, దానికి యూజ్ అవుతుంది ఇది.
అవునండి, అంటే నీ మీకు బ్లూ కలర్ అనేది బ్లూ కలర్ డై లాగా పనికొస్తుందండి అది. అంటే మీకు ఆ వైట్ క్లాత్ మీద అది బ్లూ క్లాత్ లాగా బ్లూ కలర్ క్లాత్ లాగా చేయాలనుకున్నారు అనుకోండి.
ఓ
సో ఆ ఇండిగో కలర్, ఈ ఇండిగో కలర్ ఎక్స్ట్రాక్ట్ చేసిన దాంట్లో అది ముంచి తీస్తే బ్లూ కలర్ డై వేసినట్టు. సో మీకు ఆ ఇండిగో రంగు అనేది దీని నుంచి న్యాచురల్గా వస్తుంది.
ఓకే.
అండ్ మీకు ఆ బట్టలకే కాదు, మీకు హెయిర్కి కూడా డై వేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఆర్టిఫిషియల్ డైస్ యూస్ చేస్తూ ఉంటారు. జుట్టు కొంచెం తెల్లబడింది అనుకోండి ఆర్టిఫిషియల్ డైస్ కానీ, హెన్నా, కొంతమంది హెన్నా వాడతారు.
అవునవును.
ఒకటేంటంటే మీరు హెన్నా వాడారనుకోండి, జుట్టు అనేది ఆరెంజ్ కలర్లో అవుతుంది, బ్రౌన్ కలర్లో అవుతుంది. కానీ ఇది వాడితే కనుక మీకు బ్లాక్ కలర్లో అవుతుంది.
ఓకే.
సో న్యాచురల్గా మీకు ఇలా బ్లాక్ రంగు, మీ జుట్టులో జుట్టు రంగు ఉన్నది జుట్టు సేమ్ జుట్టులాగా ఉండాలి అనుకోండి, ఈ ఈ డై అనేది వాడాలి. సో హెన్నా వాడితే బ్రౌన్ అయిపోతుంది, ఇది వాడితే బ్లాక్ అవుతుంది. సో హెన్నా కంటే ఇది మంచి మంచిగా ఉపయోగించుకోవచ్చు డై లాగా. అండ్
సో ఈ మొక్క ద్వారా అంటే దీంట్లో ఏం మెడికల్ సంబంధించింది అంటే మనకి ఎలాంటి రోగాలకి దీన్ని ఏమన్నా వాడతారంటారా? అలా ఏం ఉపయోగపడుతుంది?
వాడతారండి ఎక్కువ మటుకైతే మీకు హెయిర్కి సంబంధించిన వాటికే వాడతారు.
ఓకే.
సో ఇప్పుడు మీకు స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ అంటే మీకు స్కాల్ప్ పైన ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ దురదలు లాంటివి కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఈ ఆకు నుంచి వచ్చిన పౌడర్ని మీరు డైలాగా వాడుకున్నా లేకపోతే ఆకు పేస్ట్ మీరు పెట్టుకున్నా కానీ మీకు ఆ ఇన్ఫెక్షన్స్ అనేవి పోతాయండి, తగ్గిపోతాయి.
ఓకే.
అండ్ మీకు ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అంటే కొంతమంది చిన్న ఏజ్లోనే gray hair వచ్చేస్తూ ఉంటుంది. అలా gray hair రాకుండా కూడా ఇది పేస్ట్ అనేది మనం అప్లై చేసుకుంటూ ఉంటే ఆ ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అనేది ఉండదు.
ఓకే.
అండ్ మీకు హెయిర్ ఇది దీన్ని వచ్చి దీని నుంచి వచ్చిన పేస్ట్ని మనం స్కాల్ప్ మీద పెట్టుకుంటే కనుక హెయిర్ అనేది బాగా గ్రో అవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, లెంగ్దీ హెయిర్ వస్తుంది. అండ్ మీకు దీని మెయింటెనెన్స్ వచ్చేసి ఒక సిక్స్టీన్ ఇంచెస్ పాట్లో సరిపోతుందండి. అండ్ మీకు three to four hours indirect సన్లైట్లో పెట్టుకుంటే బాగా గ్రో అవుతుంది. అండ్ రోజుకు ఒకసారి వాటర్ చేస్తూ ఉండాలి. అండ్ దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ అక్కర్లేదు, మీడియం మెయింటెనెన్స్ ప్లాంటే. కొంచెం వాటర్ మంచిగా పోసుకుంటూ ఉండి చూసుకుంటూ ఉంటే కనుక చాలా బాగా గ్రో అవుతుందండి.
ఓకే. సో ఈ మొక్క ఇండిగో అనే ఈ మొక్కలో నిజంగా జుట్టు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, జుట్టు పెంచుకోవాలి అని. మీరన్నట్టుగా త్వరగా గ్రే అయిపోతూ ఉంటుంది హెయిర్. అలాంటి వారికి ఇది నిజంగా ఒక ఔషధం లాగా ఉపయోగపడుతుంది. జుట్టుకి సంబంధించి ఒక మంచి ఒక రెమెడీని చెప్పారు అనుకోవచ్చు ఈ వీడియో ద్వారా. Thank you so much Yamini గారు.
Thank you. So Bhringraj, ఇది సంస్కృత్ నేమ్ అండి. భృంగరాజ్ అనేది మన తెలుగులో గుంటగలగరాకు అంటారు.
ఓకే,
అండ్ ఇంగ్లీష్లో ఫాల్స్ డైజీ అంటారు. ఫాల్స్ డైజీ అని ఎందుకంటారు అంటే ఈ పువ్వు అనేది డైజీ పువ్వులాగా ఉంటుంది, కాకపోతే డైజీ పువ్వు కాదు, సో ఫాల్స్ డైజీ అంటారు. అండ్ ఇది వచ్చేసి దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ఎక్లిప్టా ఆల్బా. ఇది మీకు చూస్తే కనుక ఐడెంటిఫికేషన్ వచ్చేసి ఆకులు ఇలా సన్నగా ఉంటాయి అండ్ స్టెమ్ మీద మొత్తం గరుగ్గా ఉంటుందండి. స్టెమ్ అంతా గరుగ్గా ఉంటుంది. అండ్ ఇలా వైట్ ఫ్లవర్స్ కానీ ఎల్లో ఫ్లవర్స్ కానీ వస్తూ ఉంటాయి. దీంట్లో రెండు రకాల ఫ్లవర్స్ ఉంటాయండి, ఒకటి వైట్ అండ్ ఇంకోటి ఎల్లో కలర్. ఏ దేనికైనా మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి సేమ్ ఉంటాయి. ఎక్కువ మటుకు మనం వైట్ చూస్తూ ఉంటాము. అండ్ దీని యూసేజ్ వచ్చేసి అందరికీ తెలిసిందే, భృంగరాజ్ ఆయిల్స్ ఎక్కువ ఫేమస్.
చాలా ఫేమస్.
అవునండి,
అండ్ భృంగరాజ్ ఆయిల్ అనగానే ఫస్ట్ ఆ స్మెల్ అది గుర్తొచ్చేస్తూ ఉంటుంది అందరికి.
అవునా అవునండి.
ఓకే, చెప్పండి.
సో భృంగరాజ్ ఆయిల్ అనేది దీని నుంచి ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. అండ్ ఇదేంటంటే మీకు హెయిర్ గ్రోత్కి అండ్ ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అవ్వకుండా, అంటే మీకు జుట్టు అనేది త్వరగా తెల్లబడకుండా అండ్ తెల్ల జుట్టుని కొంచెం బ్లాక్ చేసేటట్టు కూడా ప్రయత్ అంటే ఇది వాడుకుంటే.
భృంగరాజ్ ఆయిల్ ఉంటుందా?
అవునండి.
ఓ నైస్ కదా.
సో అండ్ అదే కాకుండా మీకు స్కాల్ప్ మీద డాండ్రఫ్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఇది ఈ ఆయిల్ అనేది మీరు వాడుకోవచ్చు. సో డాండ్రఫ్ ఇష్యూస్ అనేవి పోతాయి. అండ్ మీకు స్కాల్ప్ మీద ఇచ్చింగ్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నాయనుకోండి, ఈ ఆయిల్ రాసుకుంటే ఆ ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా పోతాయి.
Okay
and ఈ ఆయిల్తో మీరు స్కాల్ప్ మసాజ్ చేసుకుంటే కనుక మీకు మంచి మంచి అంటే రిలాక్సేషన్ ఫీలింగ్ వస్తుంది. అండ్ మీకు అంటే మీరు మొత్తం రిలాక్స్ అవుతారు. హెయిర్ హెయిర్ గ్రోత్ కూడా ప్రమోట్ అవుతూ ఉంటుంది. స్కాల్ప్ మీద మసాజ్ చేస్తే మీకు హెయిర్ గ్రోత్ అనేది ప్రమోట్ అవుతుంది. అండ్ మీకు ఇది చాలామంది ఇది హెయిర్కే వాడుకోవచ్చు అంటారు, కానీ హెయిర్కి ఒక్కటే కాదండి, దీనికి చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మీకు ఈ లీఫ్ పేస్ట్ అనేది ఇలా ఏమన్నా దెబ్బల మీద, కట్స్ మీద అలా మీకు అప్లై చేసుకున్నారనుకోండి, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ వస్తే కనుక ఆ ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేస్తుంది అండ్ త్వరగా ఆ వూండ్ని హీల్ చేస్తుంది.
okay
antiseptic properties ఉంటాయన్నమాట దీనికి. అండ్ అలాగే మీకు ఇది దీని జ్యూస్ అనేది మీరు తాగొచ్చండి. ఈ జ్యూస్ తాగితే కనుక మీకు లివర్, కొంతమందికి లివర్ డ్యామేజ్ అవుతుంది కదా, సో లివర్లో ఆ కొత్త సెల్స్ని రీజనరేట్ చేసే అబిలిటీ దీనికి ఉంది,
okay liver సిరోసిస్ లాంటి వాటికి పనికి వస్తుంది అంటారు.
పనికొస్తుందండి. సో అలాంటి వాటికి ఇది బాగా పనికొస్తుంది. లివర్ సెల్స్ అనేది మళ్ళీ రీజనరేట్ చేస్తుంది.
ఓకే,
అలాగే మీకు చాలామంది ఇలా చాలామంది ఇలా పాదాలకి పగుళ్ళు వచ్చి బాధపడుతూ ఉంటారు.
అవునవును.
ఆ పాదాల పగుళ్ళు ఉన్నప్పుడు ఈ లీఫ్ పేస్ట్ అనేది తీసుకెళ్ళి ఆ పాదాల పగుళ్ళ మీద రాసుకుంటే కనుక ఆ పాదాల పగుళ్ళు అనేవి కూడా తగ్గిపోతూ ఉంటాయి.
ఓకే, భృంగరాజ్ ఆయిల్ గురించి, దాంట్లో ఉండే ఔషధాలు ఎలా వాడాలి అనేది చాలా చక్కగా చెప్పారు. అయితే అసలు ఈ భృంగరాజ్ ఆయిల్ని ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలంటారు, దాని గురించి చెప్పండి.
భృంగరాజ్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి.
ఈ ఆకులన్నీ తీసేసి మెల్లగా ఈ ఆకులన్నీ తీసి ఫస్ట్ అంతా కడిగి ఆ తడే ఆరే తడారేదాకా మీరు ఎండబెట్టి ఆ ఆకు ఎండిపోయిన ఆకుల్ని మీరు ఇలా సిజామ్ ఆయిల్ కానీ నువ్వుల నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేసి ఒక లీటర్ కొబ్బరి నూనెలో అలా వేసి ఒక అరగంట సేపు మీరు మరిగిస్తే ఆ ఆయిల్ అనేది కొంచెం నల్లగా అవుతుంది. ఆ నల్లగా అయ్యేదాకా ఉంచి తర్వాత వేడి చల్లార్చుకొని వడగట్టుకొని ఆ ఆయిల్ని కనుక మీరు వాడుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే దీని మెయింటెనెన్స్ వచ్చేసి ఇది చాలా అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మొక్కే. High medium to high maintenance plant అనమాట. కొంచెం వాటర్ వేస్తూ ఉండాలి, అంటే చూసుకుంటూ ఉండాలి. డ్రై అయిపోతే కనుక ప్లాంట్ అంతా డ్రై అయిపోయే ప్రాబ్లం ఉంది. అండ్ పాట్ సైజ్ వచ్చేసరికి మీరు ఒక ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో పెరిగిపోతుందండి. And up to three meters height దాకా పెరుగుతుంది. సో మీరు ఎంత కట్ చేసుకున్నా మళ్ళీ రీగ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. So twelve inches or fourteen inches pot is fine. అలాంటి పాట్లో వేసుకుని డైలీ వన్స్ వాటర్ చేసుకుంటూ ఉంటే మీకు బాగా పెరుగుతుంది మొక్క.
ఈ భృంగరాజు మొక్క దాంట్లో ఆయిల్ దాం ఆయిల్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఆయిల్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ విషయాల గురించి చాలా చక్కగా వివరించారు యామిని గారు. ధన్యవాదాలు.
Thank you.